మేడం సబీనా ఇచ్చిన పనిష్మెంటును పాటిస్తూ సాగర్ మురారి ఇద్దరు గ్రౌండ్లో రన్నింగ్ చేస్తున్నారు. కింద ఉన్న విజిటర్స్ రూమ్ విండోలో నుండి అఖిల కూడా వాళ్ళని చూస్తూ ఉంది. సాగర్ వెళ్ళిపోమని చెప్పినా అఖిల వినకుండా ఈరోజు అతనితో ఎలాగైనా మాట్లాడాలని నిర్ణయించుకొని అతని కోసమే వెయిట్ చేస్తూ కింద విజిటర్స్ రూంలో వెయిట్ చేస్తుంది. ఆమె కూడా అక్కడి నుండి కిటికీ నుంచి గ్రౌండ్లో ఉన్న సాగర్ మురారీల వైపు చూసింది. అప్పటికే సాగర్ మురారీలకు fifty thousand metres running punishment అని పక్కనే ఉన్న రూంలో అందరూ చెప్పుకుంటున్న మాటలు అఖిల చెవిన పడుతున్నాయి. దాంతో ఆమె లెక్కలు వేస్తూ, ఈ ప్లేగ్రౌండ్ చుట్టుకొలత నాలుగు వందల మీటర్లుంటుంది. యాభై వేల మీటర్లు పరిగెత్తాలంటే వీళ్ళు నూట అరవై ఐదు రౌండ్స్ వేయాలి. పాపం వాళ్ళు ఎలా ఫినిష్ చేస్తారో అని మనసులోనే అనుకుంటూ అఖిల వాళ్ళ వైపు జాలిగా చూస్తూ ఉంది. రే, టైం ఫోర్ అయిపోయింది, ఎంతసేపని వాళ్ళని చూస్తాం, అందరం వెళ్ళిపోదాం పదండి అంటూ క్లాస్లో ఉన్న స్టూడెంట్ ఎవరో టైం గుర్తు చేశాడు. అవును, బతికుంటే రేపు వీళ్ళని కలుద్దాం అని నవ్వుతూ అన్నాడు మరో స్టూడెంట్. దాంతో అందరూ నవ్వుకుంటూ బయటకు వెళ్ళిపోయారు. సాగర్ మురారి మాత్రం పరిగెడుతూనే ఉన్నారు. కాసేపటికి, రే సాగర్, నాకెందుకో డౌట్గా ఉంది, మనం కొంచెం ఎక్కువ పరిగెత్తేస్తున్నామేమో అని ఆయాసపడుతూ అన్నాడు మురారి. లేద్రా, ఇదే లాస్ట్ రౌండ్ అని అంటూనే అలసిపోయినట్లుగా గ్రౌండ్లో ఉన్న గడ్డిపై పడుకున్నాడు సాగర్. వెంటనే మురారి కూడా అతని పక్కనే కూలబడుతూ, నా కాళ్లకు సెన్సేషన్ తెలియట్లేదు, మళ్ళీ నా కాళ్ళు పనిచేస్తాయంటావా అని విపరీతంగా ఆయాసపడుతూ అన్నాడు మురారి. యాభై వేల మీటర్స్ పరిగెత్తడం అనేది చాలా సింపుల్గా ఉంది, నాకు మరీ అంత టైర్డ్గా అయితే ఏం లేదే, నువ్వెందుకంత బాధపడుతున్నావు నవ్వుతూ అన్నాడు సాగర్. ఒరేయ్, నువ్వు మనిషివేనా? నాకు ఊపిరి తీసుకోవడానికి కూడా కష్టంగా ఉంది అంటూ కళ్ళు మూసుకున్నాడు మురారి. వాళ్ళిద్దరూ కల్టివేటర్స్ కావడంతో యాభై వేల మీటర్లు పరిగెత్తినా కూడా వాళ్ళ బాడీ తట్టుకుంది. అదే మామూలు మనిషి అయితే పదివేల మీటర్లకే కుప్పకూలిపోతాడు. ఒరేయ్ సాగర్, మనం ఇంటికి వెళ్ళి స్నానం చేసి మంచి బార్కి వెళ్దాం అన్నాడు మురారి. ఇప్పుడు బార్కెందుకు అంటూ మొహం చిట్లించాడు సాగర్. ఎందుకంటావేంట్రా, యాభై వేల మీటర్లు పరిగెత్తినందుకు మనకి మనమే రివార్డ్ ఇచ్చుకోవాలి అన్నాడు మురారి. అసలు నువ్వు ఎలా ఉన్నావో చూసుకున్నావా? చెమటతో తడిసి ముద్దైపోయావు. ముందు వెళ్ళి షవర్ బాత్ చేద్దాం పదా అని తను పడుకున్న చోట నుండి పైకి లేచాడు సాగర్. అప్పుడే ఎలా నిలబడుతున్నావురా? నన్ను కాసేపు ఇక్కడే పడుకోనివ్వు, నేను లేవలేను అన్నాడు మురారి. వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటూ ఉండగానే చేతిలో రెండు వాటర్ బాటిల్స్తో వాళ్ళ దగ్గరికొచ్చింది అఖిల. నీళ్లు తాగండి అంటూ తన చేతిలోని వాటర్ బాటిల్స్ రెండు ఇద్దరి ముందు పెట్టింది. అది చూసి మురారి వెంటనే లేచి, ఆ అఖిల గారు, thank you so much, at least మీరన్నా మేము ఎలా ఉన్నామో పట్టించుకున్నారు అంటూ ఆమె చేతిలో ఉన్న వాటర్ బాటిల్ తీసుకుని క్యాప్ ఓపెన్ చేసి ఒక్క గుక్కలో గటగట నీళ్లు తాగేసి, హమ్మయ్యా ఇప్పుడు కాస్త ఓపిక వచ్చినట్టుంది అంటూ డీప్ బ్రీత్ తీసుకున్నాడు మురారి.
సాగర్ మాత్రం మౌనంగా కూర్చున్నాడు. అతనికి బాగా దాహంగా ఉంది. అయినా అఖిల ఇచ్చిన నీళ్లు తీసుకోకుండా బెట్టు చేస్తూ తనకు అవసరం లేనట్లు దూరంగా చూస్తున్నాడు. రే, నీళ్లు తాగు, లేకపోతే గొంతు ఎండిపోతుంది అన్నాడు మురారి. నాకేం అవసరం లేదు మొండిగా చెప్పాడు సాగర్. సరే అయితే, మీరు పరిగెత్తడం చూసి చూసి నా గొంతు కూడా ఎండిపోయింది. నీకు ఎటూ నీళ్లు వద్దన్నావు కాబట్టి నేనే తాగుతాను అంటూ వాటర్ బాటిల్ మూత తీయబోయింది అఖిల. అది చూసి సాగర్ వెంటనే ఆమె చేతిలోని బాటిల్ చటుక్కున లాగేసి గుటుక్కున నీళ్లు తాగాడు. అది చూసి అఖిల, మురారి ఇద్దరూ చిన్నగా నవ్వుకున్నారు. తర్వాత సాగర్ వెంటనే పైకి లేచి, ఓపిక వచ్చిందన్నావుగా, మరి ఇంకా కూర్చున్నావేంటి, లే వెళ్దాం అని మురారితో అన్నాడు సాగర్. ఇప్పుడే కదా వచ్చింది, ఫైవ్ మినిట్స్ వెయిట్ చెయ్ అన్నాడు మురారి. నువ్వు లేస్తే వెళ్ళి స్నానం చేసి ఏదైనా తిందాం, ఇంతసేపు పరిగెత్తావుగా, ఆకలి వేయట్లేదా అని చిరాగ్గా అడిగాడు సాగర్. సరే అలా విసుక్కోకు, లేస్తున్నాను అని నెమ్మదిగా పైకి లేచాడు మురారి. కాని ఆ మాటలకు అఖిల ముఖం నిరాశగా మారిపోవడం గమనించిన మురారి, అఖిలగారు నీతో ఏదో మాట్లాడాలనుకుంటున్నారు, మీరిద్దరూ మాట్లాడుకున్నాక బయలుదేరదాం, నేను పక్కన వెయిట్ చేస్తాను అని అన్నాడు మురారి. నాకు తనతో మాట్లాడేది ఏమీ లేదు, వెళ్ళి తిందాంరా అని సీరియస్గా అన్నాడు సాగర్. దాంతో చేసేదేమీ లేక ముందుకు నడవబోయాడు మురారి. కాని అఖిల వెంటనే సాగర్ చేతిని పట్టుకొని, సాగర్ ప్లీజ్ నా మాట విను, ఎన్ని రోజులని ఇలా కోపంగా ఉంటావ్ అని జాలిగా అడిగింది. నువ్వు చేసింది నేనంత ఈజీగా మర్చిపోలేను అన్నాడు సాగర్. నా తప్పును ఒప్పుకుంటున్నాను కదా, నాతో పాటు ఇంటికి రా సాగర్ అంది అఖిల. ముందు నా చేతిని వదులు అని తన చేతిని విడిపించుకుంటూ అన్నాడు సాగర్. ఒకసారి తను చెప్పేది కూడా వినొచ్చు కదా సాగర్ అని మొహమాటంగా అన్నాడు మురారి. స్నానం చేసి తిని తాగుదామన్నావుగా, పద మనం బార్కి వెళ్దాం అని కోపంగా అన్నాడు సాగర్. నేను ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి, మనం ఈసారి ఎప్పుడైనా కలిసి తిందాంలే అన్నాడు మురారి. నువ్వు ఈ అవతారంలో వెళ్ళావంటే నీ భార్య అసలు నిన్ను ఇంట్లోకి అడుగు పెట్టనిస్తుందా అని అన్నాడు సాగర్. అదంతా నేను చూసుకుంటాను, ముందు మీరిద్దరు మాట్లాడుకోండి అంటూ సాగర్ చెప్పేది వినకుండా ఆ ప్లేగ్రౌండ్ నుంచి బయటకు వెళ్ళిపోయాడు మురారి. అయినా సాగర్ మాత్రం అఖిల మొహం కూడా చూడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోవడానికి ట్రై చేశాడు. కాని అతడు ఒక అడుగు ముందుకు వేయగానే అఖిల అతనిని వెనక నుంచి గట్టిగా హగ్ చేసుకుంది. వదలు నన్ను, నా అవతారం ఎలా ఉందో చూసావా అంటూ ఆమెను విడిపించుకోవడానికి ట్రై చేస్తూ ఉన్నాడు సాగర్. నేను నిన్ను వదలను అని అఖిల సాగర్ మీద తన తల ఆనించి ఏడవడం మొదలుపెట్టింది. నీకు ఒకసారి చెప్తే అర్థం కాదా అంటూ అఖిలను విసుక్కున్నాడు సాగర్. నా తప్పు ఒప్పుకుంటున్నాను కదా, ఇంత అడుగుతున్నా కూడా ఈ ఒక్కసారికి క్షమించలేవా అని తనకు వస్తున్న ఏడుపును ఆపుకుంటూ అడిగింది అఖిల. ఎలా క్షమించగలను, నువ్వు ఒక్కసారైనా నా గురించి ఆలోచించావా అన్నాడు సాగర్. నేను ఈ మధ్య ఎప్పుడూ నీ గురించే ఆలోచిస్తున్నాను, నీ మనసు బాధ పెట్టానని నాకర్థమైంది, నన్ను క్షమించు అంది అఖిల. ముందు నన్ను వదులు, తర్వాత దాని గురించి ఆలోచిస్తాను అన్నాడు సాగర్. నువ్వు నన్ను క్షమించానని చెప్తే గాని నేను నిన్ను వదలను అని సాగర్ను ఇంకా గట్టిగా హగ్ చేసుకుంటూ చెప్పింది అఖిల. నేను నిన్ను విడిపించుకోలేననుకుంటున్నావా? సీరియస్గా అడిగాడు సాగర్. నువ్వు నా చేతుల్ని విడిపించుకోగలవేమో కాని నువ్వు ఎక్కడికి వెళ్ళినా నేను నీతోనే వస్తాను. ఈ ప్రపంచంలో నువ్వెక్కడున్నా నిన్ను వెతికి పట్టుకుని నీ దగ్గరికి వస్తాను అంటూ గట్టిగా ఏడ్చేసింది అఖిల. ఆమె అలా ఏడుస్తూ ఉంటే సాగర్ మనసు తరుక్కుపోతుంది. ఆమెను తను క్షమించానని చెప్పాలనుకున్నాడు. కాని అఖిల చేసిన పని గుర్తుకొచ్చి తనను తాను నిగ్రహించుకుంటూ మౌనంగా ఉన్నాడు. కాసేపటికి అఖిల ఎర్రబడ్డ కళ్ళతో తలెత్తి, ఇంత చెప్పినా నువ్వింకా అలాగే ప్రవర్తించావంటే నాకు కోపం వస్తుంది. ఆ తర్వాత నేనేం చేస్తానో నాకే తెలీదు అని ఆవేశంగా బెదిరించడానికే ప్రయత్నించింది. అప్పటికే ఆమె ఏడుపు చూసి మెత్తబడిన సాగర్, సరే ముందు నన్ను వదులు, ఆ తర్వాత నిన్ను క్షమిస్తాను అని అన్నాడు. అది విని కొంచెం ఆశ్చర్యపోయిన అఖిల వెంటనే తలపైకెత్తి, నిజమేనా అని అనుమానంగా అడిగింది. నువ్విప్పుడు నన్ను వదిలితే నేను నీతో పాటు ఇంటికి వస్తాను అన్నాడు సాగర్. నిజమా? నువ్వు నాకు ప్రామిస్ చెయ్యి ఆత్రంగా అంది అఖిల. ఎందుకింత మొండిగా బిహేవ్ చేస్తున్నావు? నువ్విప్పుడు నన్ను వదలకపోతే నేను ఇంకెప్పటికీ నీ కంటికి కనిపించను అని గంభీరంగా చెప్పాడు సాగర్. ఆ మాట విని అఖిల కంగారుగా, వద్దులే, అలాంటి పనులు చేయకు, నేను వదిలేస్తాను అంటూ అతన్ని వదిలిపెట్టింది. సాగర్ వెంటనే రెండు చేతులు పైకెత్తి బాడీని అటూ ఇటూ కదిలిస్తూ, ఇంత గట్టిగా పట్టుకున్నావ్, నీకీ బలం ఎక్కడ్నుంచొచ్చింది అని విసుక్కున్నాడు. ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.